హాయ్ అందరికీ. నిన్నైతే రఫ్లీ హ్యాండ్స్ బాడీ అయితే కట్ చేసాం కదా షార్ట్ కట్లో. మరి షార్ట్ కట్లో మీరు హ్యాండ్స్ కూడా కట్ చేయడం నేర్చేసుకోండి. ఈ పాయింట్ గుర్తుందా మీకు? చంక లోతు ఏదైతే ఉందో అక్కడ 4కి మార్కింగ్ చేసి మెడకు కలిపాను కదా, ఈ 4 గుర్తుంది కదా మీకు. ఈ పాయింట్ గుర్తుండాలి మెయిన్గా హ్యాండ్స్ కట్ చేయడానికి. ఇదిగోండి బాడీ అయితే ఈ విధంగా కట్ చేసేసుకున్నాక ఇదొక్క ట్రిక్ గుర్తుంటే మీకు రఫుల్ హ్యాండ్స్ చాలా ఈజీగా కట్ చేయొచ్చు, కుట్టొచ్చు కూడా. ఇదిగోండి ఫ్యాబ్రిక్ అయితే ఇలా ఫోల్డ్ చేశాను కదా, ఇక్కడ జాయింట్ ఉంది చూడండి. ఇది వెడల్పు తీసుకోవాలి, మనం ఫోల్డ్ చేయాలి. రెండు హ్యాండ్స్ ఒకేసారి వచ్చేస్తాయి. ఇలా ఫోల్డ్ చేసి మీరు ఎంతైతే 4కి మార్కింగ్ చేసి దానికి ఇంచున్నర కలుపుకుని 5.5కి మార్కింగ్ చేయాలి. ఖర్చులు కావాలి కదా మనం కుట్టుకోవడానికి, దానికోసం అన్నమాట. ఇదిగోండి 5.5కి మార్కింగ్ చేసి స్ట్రైట్గా కట్ చేసేస్తున్నాను. ఇక్కడ జాయింట్ ఏదైతే ఉందో అది విడగొట్టేస్తే రెండు హ్యాండ్స్ ఒకేసారి వచ్చినట్టు. ఈ రఫుల్ హ్యాండ్స్కి మెయిన్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, చంక డౌన్ మార్కింగే మీరు వెడల్పు తీసుకోవాలి. ఇదిగోండి రెండు హ్యాండ్స్ వచ్చినాయి కదా. ఈ రఫుల్ హ్యాండ్స్కి వెడల్పు మార్కింగు ముఖ్యం, కానీ ఈ లెంత్ వచ్చేసి మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు. మీటర్ ముక్క పెట్టుకోవచ్చు, అర మీటర్ ముక్క పెట్టుకోవచ్చు. ఇక్కడైతే 23 వచ్చింది అన్నమాట నాకైతే ఫ్యాబ్రిక్. ఇదిగోండి ఎంత ఎక్కువ పెట్టుకుంటే అన్ని కుచ్చుళ్ళు వచ్చి రఫుల్ హ్యాండ్ చాలా అందంగా ఉంటుందన్నమాట. మీకు ఎక్కువ క్లాత్ ఉంటే ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. లెంత్కి ఎలాంటి మార్కింగు లేదు. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.